అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. గత దశాబ్ద కాలంగా నిస్వార్థ సేవాభావంతో నిరంతరము శ్రమిస్తూ ఒక మహోన్నత లక్ష్యంతో, ఉన్నత సంకల్పంతో, తాను తరిస్తూ ఇతరులను తరింపచేసే సత్సంకల్పంతో, తనకు అందినంతలో ఇతరులకు సేవ చేసే దృక్పథంతో మానవ సేవయే మాధవ సేవగా ముందరికి నడుస్తూ సనాతన ఆధ్యాత్మిక వైభవాన్ని భావితరాలకు అందివ్వాలనే సత్సంకల్పంతో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ సనాతన సంస్కృతి వైభవాన్ని ప్రచారం చేసే దిశగా ముందుకు సాగుతూ వివాహ ఆవశ్యకత, గృహస్థ జీవన గొప్పతనం, మానవతా విలువలను గ్రహించి భావితరాల వారికి అందివ్వాలనే సత్సంకల్పంతో వివాహ వ్యవస్థలో సంచలనాత్మక ప్రతిభతో వృత్తి బాధ్యతలను నిర్వర్తిస్తూ తగిన గుర్తింపు ప్రోత్సాహాలను అందుకుంటూ అందరినీ కలుపుకుంటూ అందరితో కలిసిపోతూ సకల కళలు మానవ జీవన ఆనందానికి సమాజ అవగాహనకు పూర్తి వినోదాత్మకంగా చూపించేది, రచించేది, వినిపించేది మన కళలను ప్రోత్సహిస్తూ ముందరికి నడుస్తున్నదే సేకరణ వితరణ అంతర్జాతీయ చైతన్య స్వచ్ఛంద సంస్థ. గత పుష్కర కాలంగా పై అన్ని రంగాలలోనూ నిస్వార్థ సేవతో, త్రికరణ శుద్ధి సంకల్పంతో, వృత్తే పరమ దైవంగా వృత్తి బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రత్యేక గుర్తింపు ప్రోత్సాహాలను అందుకుంటూ ప్రవృత్తిరీత్యా వివాహ వ్యవస్థలో అంతర్జాతీయ స్థాయిలో సమాచారం ఉచితంగా సేకరించి తగిన రీతిలో తెలుగులో ముద్రించి అవసరమైన వారికి సమాచారం అందిస్తూ జాతీయ స్థాయిలో మాకు ఇప్పటి వరకు 1985 మందికి వివాహాలు అనుసంధానంగా జాతీయ స్థాయిలో ద్వితీయ స్థానంలో సేకరణ వితరణ వివాహ అవగాహన చైతన్య పత్రిక పయనిస్తోంది. తనకు ఉన్నంతలో ఇతరులకు సహాయం చేస్తూ ఆ దిశగా ఎందరివో అభినందన కృతజ్ఞతలతో పాటు గత 6 సంవత్సరాలుగా ప్రోత్సాహకులు, సేవా తత్పరులు ప్రోత్సాహంతో 9 రకాల సేవా విభాగంలో ముందరికి పయనిస్తూ వందలాది మంది జీవితాలలో ఆనంద ప్రోత్సాహాన్ని అందించింది సేకరణ వితరణ సేవా విభాగం. తల్లిదండ్రుల ఆశీర్వచనంతో లభించిన రూపలావణ్య సౌందర్యానికి అనుగుణంగా సకల కళలు మానవ ఆనంద వికాసానికి అని గ్రహించి పౌరాణిక, సాంఘిక, చలనచిత్ర, బుల్లితెర రంగాలలో ప్రత్యేకమైన పాత్రలకు అనుగుణంగా కళలను పోషిస్తూ ప్రోత్సహిస్తూ ఆధునిక యూట్యూబ్ ఛానల్లో సైతం ముందరికి నడుస్తోంది సినీ కళా విభాగం సేకరణ వితరణ. మానవ జన్మ మాధవునిగా ఎదగడానికి తగిన జ్ఞాన సంస్కారాలతో తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చిన్నతనం నుండి ఆధ్యాత్మిక రంగంలో నిరంతరము పయనిస్తూ కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో సమాజ చైతన్యం కోసం మానవ రక్షణార్థం ఆధ్యాత్మిక వైభవ పరిమళాలు నవభావి తరాల వారికి సామాన్యమైన సరళ భాషలో అందించే అవకాశం అందుకుని తద్వారా రామాయణం, మహాభారతం, భగవద్గీత, శ్రీరామ రక్షాస్తోత్రం, హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయం, సప్తఋషులు, ఆర్షవైభవం సనాతన సంస్కృతి ఆచార సాంప్రదాయాలతో ఆర్షవైభవం యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోలు, ఆడియోలతో అందిస్తోంది సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం. మానవ జీవిత విలువలను, జీవిత ఆనంద లక్ష్యాలను, జీవన మార్గాన్ని, ధర్మ సూక్ష్మాలను, కుటుంబ బంధాలను, భార్యాభర్తల అనుబంధాలను, అన్నదమ్ముల ఐక్యతను, గురు శిష్యుల వైభవాన్ని ఆచరించి అమలుపరిచి అందించినదే శ్రీ రామావతారం. నవ యువ భావితరాలకు, యువతీ యువకులకు తగిన రీతిలో ప్రత్యక్షంగా సులభ సరళ భాషలో తగిన సమయంలో సంచార ప్రచార యజ్ఞంగా 90 కార్యక్రమాల పయనంతో నడుస్తోంది సేకరణ వితరణ ఇంటింటా రామనామం. పై రంగాలలో గత పుష్కర కాలంగా పయనిస్తూ సమాజ శాంతి, వికాస, మానవ ఆనందమే భూమికగా నడుస్తోంది సేకరణ వితరణ. ప్రోత్సాహకులు, శ్రేయోభిలాషులు, అభిమానులు తగిన రీతిలో అమృతవర్షిణి, ఆర్షవైభవం యూట్యూబ్ ఛానల్స్ని వీక్షించి ప్రోత్సహించి సహకరించవలసిందిగా కోరుతూ పై అన్ని వివరాలకు 9640331233, 9640331233 నంబరుకు సంప్రదించవలసినదిగా తెలియచేస్తూ సేకరణ వితరణ పుష్కర వార్షికోత్సవ సందర్భంగా అందరికీ శుభాభినందన శుభాకాంక్షలు తెలియచేస్తూ సేకరణ వితరణ పరిపాలన, ఆర్థిక నియంత్రణ, marketing, print media, electronic media, DTP, audio, video, రచన, పబ్లిసిటీ, సహకార ప్రోత్సాహక అభినందన విభాగాల వారికి, పెద్దలు, ప్రముఖులు అందరికీ సేకరణ వితరణ పుష్కర వార్షికోత్సవ శుభాభినందన శుభాకాంక్షలు తెలియచేస్తూ సేకరణ వితరణ జాతీయ కార్యదర్శి. స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు.
మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు.
మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. దివిజ గంగ భువి దింపిన భగీరథుడు మానవుడే, సుస్థిర తారగ మారిన ధ్రువుడు కూడా మానవుడే. సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుడు నరుడే, జీవకోటి సర్వములో శ్రేష్టతముడు మానవుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు.